భూమిని దేవుడు చేసినప్పుడు ఎన్నో రోజు దేవుడు సూర్యుడు చేశాడు? నాలుగవ. బైబిల్ ప్రకారం ఇది ఎన్ని సంవత్సరాలు ఇప్పటికి? ఆరు వేల ఇరవై మూడు, six thousand twenty four according to Bible. Okay, according to Adam's life six thousand twenty four. Four thousand ఏమో బీసీకి వెళ్ళిపోతుంది, టూ థౌజండ్ ఏమో A D, before Christ, after Christ. అంటే వెయ్యి సంవత్సరాలు ఒక రోజు అంటే ఇప్పటికి ఎన్ని రోజులు అయినట్టు? ఆరు రోజులు. సో యేసు ప్రభువారు మరి సృష్టిలో నాలుగవ రోజు సూర్యుడిని చేసినప్పుడు నీతిమంతుడు ఎలా వికసిస్తాడంట? సూర్యుడు వలె వికసిస్తాడంట. యేసు ప్రభువారు ఎవరు? He's the prince of peace, he is light. నేనేమై ఉన్నానంట? వెలుగై ఉన్నాను. వెలుగు ఏం చూపిస్తుంది? మార్గాన్ని చూపిస్తుంది. చూడండి, కారులో మీకు చీకటి అయితే ఏం చేస్తారు? లైట్ వేసుకుంటారు. So light, I'm the light, I'm the way and I'm the truth. నేను వెలుగును, మార్గమును, సత్యమును, జీవమునై ఉన్నాను అంటున్నాడు ఆయన. సో నాలుగవ రోజు ఆయన ఏం చేశాడు? సృష్టిలో గొప్ప జ్యోతులను చేశాడు. అందులో అతి గొప్ప జ్యోతి ఏ జ్యోతి అది? సూర్యుడు. సో యేసు ప్రభు వారిని నీతిమంతుడు సూర్యుని వలె తేజరిల్లుతాడు. సో ప్రకటనలో చూస్తే యోహాను యేసు ప్రభు వారిని చూసి ఆయన పడిపోయి అక్కడ ఏమని వివరిస్తారంటే, సూర్యుడే ఆయన దగ్గర నుంచి కాంతి తీసుకుంటున్నట్లు ఉన్నాడంట. Even sun is drawing from him. మనం చదువుతాం చంద్రుడు ఎలాగ సూర్యుడి నుంచి వెలుగు తీసుకొని ఉంటాడు అని. సో అదే రీతిగా నాలుగవ సంవత్సరాన్ని, నాలుగు వేల సంవత్సరము ఆరంభంలో ప్రవక్తలందరూ ప్రవచించగా ఆ వెయ్యి సంవత్సరాలు ఎవరు పుట్టారు? యేసయ్య. ఫోర్త్ డే అంటే సృష్టి ఎవరి కొరకు చేయబడింది అని తెలుస్తుంది దీని ప్రకారము. Jesus. The creation was made for Jesus. The earth, heavens were made. అంటే బైబిల్ ప్రకారం చూసుకుంటే fourth day, four thousand year. ఏ ఏ ప్రవక్తలు చూసాం మనము? ఈ మూడు వేల నుంచి నాలుగు వేల సంవత్సరం, ఈ థౌజండ్ ఇయర్స్లో ఏ ఏ ప్రవక్తలు యొక్క టైమ్స్ చూసాం మనము? మీకా అంటే ఇంకా మూడు వందల సంవత్సరాల్లో యేసుప్రభు వారు రాబోతున్నారు అంటే మీకా ప్రవచిస్తాడు. ఎక్కడి నుంచి వస్తారని ప్రవచిస్తాడు? బెత్లెహేం నుంచి. మూడు వందల సంవత్సరాల దేవుడు ఆ పట్టణాన్ని కాపాడాడు. ఐదు వందల సంవత్సరాల ముందు దానియేలు సంఖ్యతో సహా రాస్తాడు. ఇంకెవరు ప్రవచిస్తారు? యెషయా ఆరు వందల సంవత్సరాల ముందు. ఇంకెవరు ప్రవచిస్తారు? నెహెమ్యా, ఎజ్రా.
ఆ మందిరాన్ని కట్టడంలో వాళ్ళు ఉపయోగపడతారు. You see all this. So four thousand years even creation, సమస్తము all things are made for him, by him, through him. సమస్తము ఆయన ద్వారా ఆయన కొరకు చేయబడ్డాయంట. You see how the creation timeline is following. ఇంత జరుగుతున్నా అయితే మీరు చూసారు మ్యానుఫ్యాక్చరింగ్ ప్రాబ్లం అనుకుంటున్నారేమో, కాదు. That is supernatural manufacturing. ఈ వాటర్ బాటిల్లో నీళ్ళకి ఎక్స్పైరీ డేట్ ఉంటుంది. ఓకే, ఎప్పుడు మ్యానుఫ్యాక్చర్ అయింది, ఓకే ఆరు నెలల లోపు తాగేయని ఉంటుంది ఇందులో. అదే యేసుప్రభు వారు దీన్ని పట్టుకున్నారనుకోండి, ఓకే దీన్ని ల్యాబ్లో టెస్ట్ చేస్తే ఇదేంటిది సెవెంటీ త్రీ మిలియన్ ఇయర్స్ ముందు తయారు చేయబడ్డది వాటర్ అని వస్తుంది మీటర్ రీడింగ్. అంటే దేవుడు ఈ సృష్టిని చేస్తున్నప్పుడే కొన్ని రాళ్ళు, కొన్ని కొండలు, కొన్ని అలా తయారు చేసి పెట్టాడంతే. మనిషిని మటుకు అప్పుడు తయారు చేశాడు. సో నువ్వు దేవుడు వదిలిపెట్టి ఇంకేం పట్టుకున్నా ఆయన తెలుసుకోలేవు. నీ మీటర్ గిర్రని తిరుగుతుంది, నీ brain meter. You know God can create something fresh with an inbuilt nature billions of years. ఎంతమందికి అర్థమైంది నేను చెప్పేది? దేవుడు ఇప్పుడు ఏదైనా తయారు చేస్తే ఇప్పుడు తయారు చేసినట్టు ఉండదు. ఎలా ఉంటుందంట? కొన్ని కోట్ల కోట్ల సంవత్సరాల ముందు చేసినట్టు కూడా ఉంటుందంట. అంటే సృష్టి ఆరు వేల సంవత్సరాలు అయి ఉండొచ్చు, అందులో నువ్వు కొన్ని కొన్ని టెస్ట్ చేస్తే మిలియన్స్ ఆఫ్ ఇయర్స్ అయి కూడా ఉండొచ్చు. అవునా కదా? అంతెందుకు, అది చేసిన వానికి ఏమన్నా ఏజ్ ఉందా? ఆయనకి ఆది అంతము లేదు. రేపొద్దున్న మీరందరికి కూడా అదే డేట్ వస్తుంది. మనకి మెల్కెస్దిక్లా తయారవుతాం మనందరం. మెల్కెస్దిక్కి ఆది లేదు, అంతము లేదు. గుర్తుపెట్టుకోండి, ఆ మెల్కెస్దిక్లా జీవించడానికే దేవుడు ఈ టైనీ సంవత్సరాలు ఇచ్చాడు. తొంభై, వంద, నూట ఇరవై అని కొద్దిపాటి గంటల సమయాన్ని మనకిచ్చాడు. అవునా కదా? సో ఈ టైంలో మనము ఆ యుగ యుగములు జీవించడానికి ఎలా సిద్ధపడాలి అనేది మనం చూసుకోవాలి. అవునా కదా? ఇంతకీ యేసు ప్రభువారు పుట్టింది ఏమి ఇవ్వడానికి? నిత్య జీవము. He want to give you a timeless life. How many of you want to achieve the timeless life? Our preparation from day one should be to enter into timeless life. Galatians four four.
అయితే కాలము పరిపూర్ణమైనప్పుడు.
Wait wait కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుణ్ణి పంపాడంట. When the fullness of time was come, కాలం పరిపూర్ణమైనప్పుడు. ఏ కాలము? ఏ కాలం? నెంబర్ వన్ సృష్టి కాలము. ఏ కాలము? సృష్టి కాలము. ఆయన ఆరు రోజులు సృష్టించాడు, ఏడు విశ్రాంతి. అలాగే నాలుగవ రోజు సూర్యుని సృష్టించాడు. నాలుగు వేల సంవత్సరము ఎవరిని పంపించాడు? ఏసైని పంపించాడు. You see how even everything is aligning for the birth of Jesus. It is impossible to deny him. ఎవరైనా ఎందులో అయినా సరే ఏదైనా తీసుకొని లోతుగా వెళ్తే, ఒక చిన్న మొక్కను తీసుకున్నా, మట్టిని తీసుకున్నా, ఈ భూమి మీద దేన్ని తీసుకొని దాన్ని డీప్గా రీసెర్చ్ చేస్తే you will surely know Jesus. ఎందుకంటే all things are made for him, by him, through him. అవునా కదా? Anything you take and do a research, you will know Jesus. పక్కన చెప్పండి, నువ్వేం తీసుకొని దాన్ని పరిశీలిస్తే లోతుగా నువ్వు యేసయ్యని తెలుసుకుంటావు అని చెప్పండి. సో ఇక్కడ భూమి యొక్క టైం వచ్చింది అంటే మూడు వేల సంవత్సరాలు అయిపోయి, మూడు రోజులు అయిపోయి, నాలుగో రోజు ఎవరు రావాలా? నాలుగు వేల సంవత్సరం ఎవరు రావాలా? ఏసయ్య రావాలా. సో ఇంకేం చూసాం మనము? ఏ రాజ్య పరిపాలనప్పుడు వచ్చాడు ఆయన? రోమీయుల రాజ్య పరిపాలన. మరి నెబుకద్నెజర్కు చూపించినటువంటి ఆ ప్రతిమలో ఎన్నో నంబర్ రాజ్యం ఇది? Fourth kingdom, fourth day, fourth kingdom. రోమీయుల రాజ్యం అన్నిటికంట శక్తివంతమైనటువంటి రాజ్యము. సో అడ్వాన్స్డ్ కింగ్స్ వచ్చినప్పుడు యేసుప్రభు వారు వచ్చారు. మరి రోమీయులకు ముందు ఎవరి రాజ్యం ఉండేది ఇజ్రాయెల్లో? యూదా రాజ్యము. అంటే మూడు వేల సంవత్సరాల నుంచి ఒకే ఒక రాజ్యాన్ని కాపాడుకుంటూ వస్తున్నాడు. ఏ రాజ్యాన్ని? యూదా రాజ్యాన్ని. ఎందుకంటే ఆయన ఏ గోత్రం నుంచి రావాలా? ఎగ్జాంపుల్ ఏం చెప్పాను? సిలో ఎక్కడి నుంచి వస్తుందంట? సిలో వచ్చే వరకు యూదా నుంచి రాజదండము తొలగిపోదు. సిలో అంటే ఎవరు? Prince of peace. ఎవరు? ఏసయ్య. సో ఈ యూదా రాజ్యము వచ్చు, యూదా రాజ్యము నుంచి ఏసయ్య పుట్టే వరకు ఆ రాజ్యం ఉంటుంది. ఆ తర్వాత ఏడి సెవెంటీలో మీరు చూస్తే క్రీస్తు పుట్టిన తర్వాత సెవెంటీకి రోమీయుల రాజ్యం యెరూషలేం కూడా మొత్తం కొలాప్స్ అయిపోతుంది, రాయి మీద రాయి లేకుండా. అంటే జియోగ్రఫికల్, హిస్టారికల్, జినియాలజికల్ ప్రిజర్వింగ్. ఇంకేం రెడీ అయింది? భాష, లాంగ్వేజ్. రోమీయులు ఒక భాషను అఫీషియల్ చేశారు ప్రపంచం అంతా మాట్లాడుకోవాలని. ఏ భాష? గ్రీక్ భాష. సో కొత్త నిబంధన, మొట్టమొదట కొత్త నిబంధన ఏ భాషలో రాయబడ్డది? గ్రీక్ భాష. ఇప్పటికీ మీకు గ్రీక్ లాంగ్వేజ్లో కొడితే బైబిల్ ఉంటుంది. Original beginning Bible was written in Greek. అంటే అటు linguistic system was prepared, the languages were prepared for the arrival of Jesus. ఇంకోటి ఏంటి? ఇన్ఫ్రాస్ట్రక్చర్. ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏం డెవలప్ అయింది? Road system. ఇంకొకటి సీవే. ఇంతకు ముందు సముద్రం వెళ్ళాలంటే పైరేట్స్ ఉండేవారంట. ఆ పైరేట్స్ని తీసేశారంట, ఎందుకంటే ట్రేడ్ బాగా పెరగాలని, అతను బాగా డెవలప్ అవ్వాలని. సో ఇలాంటి గేమ్లో ఎవరు వచ్చారు? Jesus Christ. ఇంకొకటి వాళ్ళు వేసే శిక్ష కూడా ఘోరమైందంట. వాళ్ళు ఇంట్రొడ్యూస్ చేసిన శిక్ష ఏ శిక్ష అది? సిలువ మరణం. He has to die on the cross by stripes, by piercing. All these systems are being prepared for the arrival of Jesus. సృష్టి, వ్యక్తులు, శత్రువులు, మనుషులు, ప్రతి ఒక్కరు యేసు రాకడకు సిద్ధపడ్డారు. Christmas, they prepared for Christmas. ఈ భూమి మీద నువ్వు పుట్టావా, you are prepared for Christmas. You are prepared for Christmas. హేరోదు కూడా క్రిస్మస్ కోసం తయారయ్యాడు. అన్ని పిల్లల్ని చంపేసిన. ఎందుకంటే రామాలో ఏమని పడ్డదంట, అది నెరవేర్చాలంటే ఉండాలా లేదా హేరోదు? Are also prepared for Christmas. ఎంతమందికి అర్థమవుతుంది? I'm refreshing you again and again. So also know the beauty of Christmas, right? ఇంకేం డెవలప్ అయింది? Peace. He's a prince of peace. So వాళ్ళు ఒక పీస్ మిషన్ మొదలు పెట్టారన్నమాట. Everybody should be at peace అని. సో ఆ పీస్ మిషన్ స్టార్ట్ అయినప్పుడు ఎవరు వచ్చారు? Prince of peace. సృష్టి, సూర్యుడు, చంద్రుడు, ఎడ్యుకేషనల్ సిస్టమ్ అన్నీ సమకూడాయి. The timeline for the arrival of Jesus.
I pray this Christmas, Father, I bless the Lord, bless their hand. అయ్యా, ఏడు మార్లు ఏలియా ప్రార్థించినప్పుడు వర్షాన్ని తీసుకొచ్చావు. ఏడు మార్లు అయ్యా అదే ప్రవక్త ములగమని చెప్పినప్పుడు నయమానుని బాగు చేశావు. Lord, seven times when they eat this seven times, grant to them. ఆ బలహీనతను బలముగా మార్చండి, ఆ అప్పులను తీసివేయండి, ఆ వ్యసనాలను వారు జయించి అయ్యా నూతనమైన ఆశీర్వాదాలతో ఈ సంవత్సరం అంతా నూతన సంవత్సరాలకు ఎంటర్ అయ్యేటట్టు పరిపూర్ణ స్వస్థత విడుదల దయచేయండి. నజరేయుడనేసి మనం ప్రార్థిస్తున్నాము తండ్రి. Happy Christmas. God bless you.